హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. మనకి ఇది నక్షదారి కానుకొని మనకు ఇరవై గుంటల అమ్మకానికి ఉందండి. ఇక్కడ ఇది హద్దు, అక్కడ ఆవరం హద్దు. ఈ మడి దీని కింది మడి వస్తుందండి మనకు. ఇది జిల్లా రిజిస్ట్రేషన్ అండి. ఇతనికి ఇక్కడ మూడు నాలుగు ఎకరాలు ఉంది. మనకు బోర్ రాదు ఇందులో. ఈ మడి దీని పై మడి వస్తుందండి. Clear title, pure red soil అండి. మనం ఇది తీసుకుంటే దీని పక్కనే కూడా ఇస్తారు మనకు. వేరే వాళ్ళది అది, వాళ్ళు కూడా ఇస్తా అని చెప్పారట. ఇది మనకు రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి. జిల్లా రిజిస్ట్రేషన్ వస్తుంది ఇది. మనకి ఇది రోడ్ ఫేసింగ్ వస్తుంది. మనకు జిల్లా నుంచి పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట వంద కిలోమీటర్లు వస్తుందండి. విలేజ్ నుంచి మనకు కిలోమీటర్న్నర కిలోమీటర్ వస్తుందండి. అంటే మనకు విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్ నుంచి మనకు రెండు వందల మీటర్లు మాత్రమే ఉంటుంది ల్యాండ్ వరకు. చుట్టూ పంట పొలాలు ఉన్నాయి చూడండి. గ్రౌండ్ వాటర్ బాగుంటాయి ఇక్కడ. ఇది తీసుకుంటే మనకి పక్కనది కూడా ఎకరం ఎకరం ఇస్తా అని చెప్పారు అన్నట్టు.